ఓం శాంతి. మురళీ డేట్ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరందరూ ఇప్పుడు పరస్పరం ఆత్మిక సోదరులు. మీకు ఆత్మిక ప్రేమ ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, శరీరముతో కాదు. ప్రశ్న: బాబా మన ఇంటికి చెందిన ఏ అద్భుతమైన విషయాన్ని వినిపించారు? జవాబు: ఏ ఆత్మలైతే నా ఇంటికి వస్తాయో అవి తమ తమ సెక్షన్లో తమ నెంబర్ వద్ద ఫిక్స్ అయిపోతాయి. అవి ఎప్పుడూ కదలవు, ఊగవు. అక్కడ అన్ని ధర్మాల ఆత్మలు నా సమీపంగా ఉంటాయి. అక్కడి నుండి నెంబర్ వారీగా తమ తమ సమయం అనుసారంగా తమ పాత్రను అభినయించేందుకు వస్తాయి. ఈ అద్భుతమైన జ్ఞానము ఈ సమయంలోనే కల్పములో ఒకేసారి మీకు లభిస్తుంది. ఇంకెవ్వరూ ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మలైన మనకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి స్వయాన్ని ఆత్మలకు తండ్రిగా భావిస్తున్నారు అని పిల్లలకు తెలుసు. ఈ విధంగా ఎవరూ భావించరు. అలాగే ఎవరు స్వయాన్ని ఆత్మగా భావించండి అని అర్థం కూడా చేయించరు. ఈ విషయాన్ని తండ్రియే కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఈ జ్ఞాన ప్రారబ్ధమును మీరు నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా కొత్త ప్రపంచంలో తీసుకోనున్నారు. ప్రపంచం మారనున్నది అని మరియు దీనిని మార్చేవారు తండ్రియేనని కూడా అందరికీ గుర్తుండదు. ఎక్కడైతే సమ్ముఖముగా కూర్చున్నారు, ఎప్పుడైతే ఇంటికి వెళ్తారో అప్పుడు రోజంతా తమ వ్యాపార వ్యవహారాలలోనే నిమగ్నమైపోతారు. పిల్లలు ఎక్కడ ఉన్నా కానీ మీరు నన్నే స్మృతి చేయండి అని బాబా శ్రీమతాన్ని ఇచ్చారు. కన్యకు తనకు ఎటువంటి భర్త లభిస్తాడు అనేది తెలియదు. కానీ అతడి చిత్రాన్ని చూసాక ఇక అతడి స్మృతి నిలిచిపోతుంది. ఎక్కడ ఉన్నా కానీ ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటారు. దీనిని దైహికమైన ప్రేమ అని అంటారు. కానీ ఇక్కడ ఇది ఆత్మికమైన ప్రేమ.
ఆత్మిక ప్రేమ ఎవరితో? ఆత్మిక తండ్రితో. మరియు పరస్పరం పిల్లల మధ్య పిల్లలకు పరస్పరం కూడా ఎంతో ప్రేమ ఉండాలి. అనగా ఆత్మలకు ఆత్మలతో ప్రేమ ఉండాలి. ఈ శిక్షణ కూడా ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తుంది. ప్రపంచంలోని మనుషులకు ఏమీ తెలియదు. మీరందరూ పరస్పరం సోదరులు కావున తప్పకుండా పరస్పరం ప్రేమ ఉండాలి. ఎందుకంటే మీరు ఒక్క తండ్రి పిల్లలే కదా. దీనినే ఆత్మిక ప్రేమ అని అంటారు. డ్రామా ప్లాన్ అనుసారంగా కేవలం పురుషోత్తమ సంగమయుగంలోనే ఆత్మిక తండ్రి వచ్చి ఆత్మిక పిల్లలకు సమ్ముఖముగా అర్థం చేయిస్తారు. అలాగే ఇక్కడకు తండ్రి వచ్చారు అనేది కూడా పిల్లలకు తెలుసు. వారు పిల్లలైన మనల్ని పుష్పాల వలె పవిత్రులుగా, పతితుల నుండి పావనులుగా చేసి తమతో పాటు తీసుకువెళతారు. అలా అని వారు ఏదో చేత్తో పట్టుకుని తీసుకువెళ్తారు అని కాదు. ఆత్మలందరూ మిడతల గుంపు ఎగిరి వెళ్ళినట్లుగా ఎగిరిపోతారు. ఆ మిడతలకు కూడా ఒక గైడ్ మిడత ఉంటుంది. ఆ గైడ్తో పాటు ముందు ఇంకొన్ని గైడ్లు కూడా ఉంటాయి. ఆ గుంపు అంతా కలిసి వెళ్ళేటప్పుడు ఎంతో శబ్దము వస్తుంది. అవి సూర్యుడి ప్రకాశాన్ని కూడా మూసేస్తాయి. అంత పెద్ద గుంపు ఉంటుంది. అలాగే ఆత్మలైన మీది ఎంత పెద్ద గుంపు ఎప్పుడూ లెక్కించలేరు. ఇక్కడ మనుషులను లెక్కించజాలరు. జనాభా లెక్కలు వేసినా కానీ అవి ఖచ్చితముగా వెలువడవు. ఎంతమంది ఆత్మలు ఉన్నారు అనేది ఎప్పుడూ లెక్కించలేరు. సుమారుగా సత్యుగంలో ఎంతమంది ఉంటారు అనేది ఉజ్జాయింపుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కేవలం భారతదేశమే మిగిలి ఉంటుంది. మేము విశ్వాధిపతులుగా అవుతున్నాము అని మీ బుద్ధిలో ఉంది. ఆత్మ ఎప్పుడైతే మీ శరీరంలో ఉంటుందో అప్పుడు జీవాత్మగా ఉంటుంది. కావున రెండూ కలిసి సుఖాన్ని లేక దుఃఖాన్ని అనుభవిస్తాయి. ఆత్మయే పరమాత్మ, అది ఎప్పుడూ దుఃఖాన్ని అనుభవించదు. అది నిర్లేపి అని ఎంతోమంది భావిస్తారు. ఆత్మయే పరమాత్మ, అది ఎప్పుడూ దుఃఖాన్ని అనుభవించదు, అది నిర్లేపి అని ఎంతోమంది భావిస్తారు. మేము స్వయాన్ని ఆత్మగా అయితే నిశ్చయం చేసుకున్నాము, కానీ తండ్రిని ఎక్కడ స్మృతి చేయాలి అని ఈ విషయంలో కూడా చాలామంది పిల్లలు తికమక పడతారు. తండ్రి పరంధామ నివాసి అని మీకు తెలుసు.
తండ్రి తమ పరిచయాన్ని ఇచ్చారు. ఎక్కడైనా నడుస్తూ తిరుగుతూ కూడా తండ్రిని స్మృతి చేయండి. తండ్రి పరంధామంలో ఉంటారు. మీ ఆత్మ కూడా అక్కడే ఉంటుంది. మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఇక్కడకు వస్తుంది. ఈ జ్ఞానం కూడా ఇప్పుడే లభించింది. మీరు దేవతలుగా ఉన్నప్పుడు ఫలానా ఫలానా ధర్మాల ఆత్మలు పైన ఉన్నాయి అనేది మీకు గుర్తుండదు. పైనుండి వచ్చి ఇక్కడ శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తారు. ఈ చింతన అక్కడ జరగదు. తండ్రి కూడా పరంధామంలో ఉంటారని, అక్కడి నుండి ఇక్కడకు వచ్చి శరీరంలోకి ప్రవేశిస్తారని ఇంతకుముందు మీకు తెలియదు. ఇప్పుడు వారు ఏ శరీరంలోకి ప్రవేశిస్తారు? వారు తమ చిరునామాను చెబుతారు. శివబాబా కేర్ ఆఫ్ పరంధామం అని మీరు వ్రాస్తే ఆ పరంధామానికైతే ఉత్తరం వెళ్ళదు కదా. కావుననే శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని మీరు ఉత్తరం వ్రాస్తారు. ఆ తర్వాత ఇక్కడి చిరునామా కూడా వ్రాస్తారు. ఎందుకంటే బాబా ఇక్కడికే వస్తారని, ఈ రథంలోకే ప్రవేశిస్తారు అని కూడా మీకు తెలుసు. ఆత్మలు కూడా పైనే ఉండేవి. మీరు సోదరులు. ఎల్లప్పుడూ వీరు ఒక ఆత్మ, వీరికి ఫలానా పేరు ఉంది అని భావించండి. ఆత్మను ఇక్కడ గమనిస్తారు, కానీ మనుష్యులు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. తండ్రి దేహీ అభిమానులుగా తయారు చేస్తారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. నేను ఎప్పుడైతే ఇక్కడకు వస్తానో అప్పుడు పిల్లలకు జ్ఞానమును కూడా ఇస్తాను అని ఈ సమయంలో తండ్రి అర్థం చేయిస్తున్నారు. పాత ఇంద్రియాలను తీసుకున్నారు. అందులో ముఖ్యమైనది ఈ ముఖము, కళ్ళు కూడా ఉన్నాయి. కానీ జ్ఞానామృతం ముఖం నుండి వెలువడుతుంది. గోముఖము అని అంటారు కదా, అనగా ఇది మాత ముఖము. పెద్ద తల్లి ద్వారా మిమ్మల్ని దత్తత తీసుకుంటారు. ఎవరు? శివబాబా దత్తత తీసుకుంటారు. వారు ఇక్కడ ఉన్నారు కదా, ఆ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. నేను మిమ్మల్ని ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటాను అని శివబాబా అంటున్నారు. కాబట్టి ఇతడు మాత కూడా అవుతాడు. నీవే తల్లివి తండ్రివి, మేము నీ పిల్లలము అని గానం కూడా చేస్తారు. కావున వారు ఆత్మలందరికీ తండ్రి. వారిని తల్లి అని అనరు. వారు కేవలం తండ్రియే.
తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. మళ్ళీ తల్లి కూడా కావాలి. వారు ఇక్కడకు వస్తారు. తండ్రి పైన ఉంటారు అని ఇప్పుడు మీకు తెలిసింది. ఆత్మలైన మనం కూడా పైన ఉంటాము. మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఇక్కడకు వస్తాము. ప్రపంచానికి ఈ విషయాల గురించి ఏమీ తెలియదు. వారు రాయి రప్పల్లో పరమాత్మ ఉన్నాడు అని అనేస్తారు. అలాగైతే లెక్కలేనంతమంది అయ్యారు కదా. దీనినే ఘోర అంధకారము అని అంటారు. జ్ఞానసూర్యుడు ప్రకటితమై అజ్ఞాన అంధకారము వినాశనమయ్యింది అన్న గాయనము కూడా ఉంది. ఈ సమయంలో మీకు జ్ఞానం ఉంది. ఇది రావణ రాజ్యము. ఆ కారణముగానే అంధకారము ఉంది. అక్కడ రావణ రాజ్యం ఉండదు. కావున ఎటువంటి వికారము ఉండదు. అలాగే దేహాభిమానం కూడా ఉండదు. అక్కడ ఆత్మాభిమానులుగా ఉంటారు. ఇప్పుడు నేను చిన్న పిల్లవాడిగా ఉన్నాను, మళ్ళీ నేను యువకుడుగా అయ్యాను, లేక శరీరము వృద్ధముగా అయ్యింది. కాబట్టి ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి ఇంకొక దాన్ని తీసుకోవాలి అన్న జ్ఞానం ఆత్మకి ఉంటుంది. అక్కడ ఫలానా వారు మరణించారు అని అనరు. అది అమరలోకము. సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. ఇప్పుడు ఆయువు పూర్తయింది, ఇక దీనిని వదిలి కొత్త దానిని తీసుకోవాలి అని భావిస్తారు. కావున సన్యాసులు సర్పం యొక్క ఉదాహరణను చూపిస్తారు. ఆ ఉదాహరణను నిజానికి తండ్రియే ఇచ్చారు. దానిని మళ్ళీ సన్యాసులు ఉపయోగించుకుంటారు. అందుకే ఈ జ్ఞానం ఏదైతే మీకు ఇస్తానో అది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది అని బాబా అంటారు. తండ్రి చెప్పిన వాక్యాలు కూడా ఉన్నాయి, అలాగే చిత్రాలు కూడా ఉన్నాయి. కానీ పిండిలో ఉప్పు వలె ఉన్నాయి. కావున బాబా కూర్చుని అర్థాన్ని వివరిస్తారు. సర్పము తన పాత కుబుసాన్ని వదిలివేస్తుంది, మళ్ళీ కొత్త చర్మం వస్తుంది. కానీ పాము ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలో ప్రవేశించింది అని అనరు. ఇలా చర్మాన్ని మార్చే ఉదాహరణ కేవలం ఒక్క సర్పానికే ఉంది. తన యొక్క ఆ చర్మము కళ్ళకు కూడా కనిపిస్తుంది. ఏ విధంగా బట్టలు మారుస్తారో అలాగే సర్పము కూడా తన చర్మాన్ని వదిలివేస్తుంది. దానికి ఇంకొకటి లభిస్తుంది.
కానీ పాము అయితే బతికే ఉంటుంది. అలా అని అది ఎల్లప్పుడూ అమరంగా ఉంటుంది అని కాదు. ఇలా రెండు మూడు చర్మాలు మార్చిన తర్వాత అది కూడా మరణిస్తుంది. అక్కడ కూడా మీరు సమయం వచ్చినప్పుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరిస్తారు. ఇప్పుడు నేను గర్భంలోకి వెళ్ళాలి అని మీకు అక్కడ తెలుస్తుంది. అది యోగ బలం యొక్క విషయము. యోగ బలం ద్వారా మీరు జన్మ తీసుకుంటారు. కావుననే అమరులు అని అంటారు. ఇప్పుడు నేను వృద్ధుడుగా అయిపోయాను, శరీరం పాతబడిపోయింది అని ఆత్మ అంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి చిన్న పిల్లవాడిగా అవుతాను అని సాక్షాత్కారం అవుతుంది. తనకు తానే శరీరాన్ని వదిలి ఆత్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి చిన్న శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆ గర్భమును జైలు అని కాకుండా మహలు అని అంటారు. అనుభవించవలసి వచ్చేందుకు అక్కడ పాపాలేమీ జరగవు. గర్భమహలులో విశ్రాంతిగా ఉంటారు. ఏ విధమైన దుఃఖము ఉండదు. అలాగే రోగగ్రస్తులుగా అయిపోయే విధంగా ఎటువంటి అశుద్ధమైన వస్తువును తినిపించరు. పిల్లలు, మీరు నిర్వాణ ధామంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ప్రపంచం మారనున్నది అని బాబా అంటారు. ఇది మళ్ళీ పాత నుండి కొత్తగా అవుతుంది. ప్రతి వస్తువు మారుతుంది. వృక్షము నుండి బీజాలు వెలువడతాయి. మళ్ళీ ఆ బీజాలను నాటితే ఎన్ని ఫలాలు లభిస్తాయి? ఒక్క బీజం నుండి ఎన్ని బీజాలు వెలువడతాయి? సత్యుగంలో యోగ బలము ద్వారా ఒకే పిల్లవాడు పుడతాడు. ఇక్కడ వికారాల ద్వారా నలుగురు ఐదుగురు పిల్లల్ని కంటారు. సత్యుగానికి కలియుగానికి ఎంతో తేడా ఉంది. దానిని బాబా తెలియజేస్తారు. కొత్త ప్రపంచం మళ్ళీ పాత ప్రపంచంగా ఎలా అవుతుందో, అందులో ఆత్మ ఏ విధంగా ఎనభై నాలుగు జన్మల్ని తీసుకుంటుందో అది కూడా అర్థం చేయించబడింది. ప్రతి ఆత్మ తన తన పాత్రను అభినయించి మళ్ళీ ఎప్పుడైతే వెళుతుందో అప్పుడు తన స్థానంలోకి వెళ్ళి నిలుస్తుంది. ఆ స్థానం మారదు. తమ తమ ధర్మాలలో తమ తమ స్థానాలలో నెంబర్ వారీగా ఉంటారు. అలాగే మళ్ళీ నెంబర్ వారీగా కిందకు రావాలి. కాబట్టి మూలవతనం యొక్క చిన్న చిన్న మోడల్ను తయారు చేసి పెడతారు.
అన్ని ధర్మాలకు తమ తమ సెక్షన్లు ఉన్నాయి. దేవీ దేవత ధర్మము మొట్టమొదటిది. ఆ తర్వాత నెంబర్ వారీగా వస్తారు. మళ్ళీ నెంబర్ వారీగానే వెళ్ళి ఉంటారు. మీరు కూడా నెంబర్ వారీగా పాస్ అవుతారు. ఆ మార్కుల అనుసారంగానే స్థానాన్ని తీసుకుంటారు. తండ్రి చెప్పే ఈ చదువు కల్పంలో ఒకేసారి జరుగుతుంది. ఆత్మలైన మీ వృక్షము ఎంత చిన్నగా ఉంటుంది. ఇక్కడ మీ వృక్షము ఎంత పెద్దగా ఉంది. పిల్లలైన మీరు దివ్య దృష్టి ద్వారా చూసి మళ్ళీ ఇక్కడ కూర్చుని చిత్రాలు మొదలైనవి తయారు చేయించారు. ఆత్మ ఎంత చిన్నది, శరీరము ఎంత పెద్దది. ఆత్మలందరూ అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. చాలా కొద్ది స్థానంలో సమీపంగా వెళ్ళి ఉంటారు. మనుషుల వృక్షము ఎంత పెద్దది. మనుషులకైతే నడిచేందుకు, తిరిగేందుకు, ఆడుకునేందుకు, చదువుకునేందుకు, ఉద్యోగం చేసుకునేందుకు స్థానం కావాలి కదా. అవన్నీ చేసుకునేందుకు స్థానం కావాలి. నిరాకారి లోకంలో ఆత్మల స్థానం చాలా చిన్నగా ఉంటుంది. కాబట్టి ఈ చిత్రాలలో కూడా చూపించారు. ఇది రచింపబడి ఉన్న నాటకం. శరీరాన్ని వదిలి ఆత్మలు అక్కడకు వెళ్ళాలి. పిల్లలైన మీ బుద్ధిలో మీరు అక్కడ ఎలా ఉంటారో మరియు ఇతర ధర్మాల వాళ్ళు ఎలా ఉంటారో, మళ్ళీ ఏ విధముగా నెంబర్ వారీగా వేరువేరుగా ఉంటారో ఈ విషయాలన్నింటినీ మీకు కల్పకల్పము ఒకే తండ్రి వచ్చి వినిపిస్తారు. మిగిలినదంతా దైహికమైన చదువే. దానిని ఆత్మిక చదువు అని అనరు. మనం ఒక ఆత్మ అని ఇప్పుడు మీకు తెలుసు. ఐ అనగా ఆత్మ, మై అనగా నాది, అంటే ఈ శరీరము. మనుషులకు ఇది తెలియదు. వారికి సదా దైహిక సంబంధమే ఉంటుంది. సత్యుగంలో కూడా దైహిక సంబంధము ఉంటుంది. కానీ అక్కడ మీరు ఆత్మాభిమానులుగా ఉంటారు. నేను ఒక ఆత్మను, నా యొక్క శరీరము ఇప్పుడు వృద్ధముగా అయిపోయింది. కాబట్టి ఆత్మనైన నేను ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాను అని అక్కడ తెలుస్తుంది. ఇందులో తికమక పడే విషయం కూడా ఏదీ లేదు. పిల్లలైన మీరు తండ్రి నుండి రాజ్యాన్ని తీసుకోవాలి. తప్పకుండా అనంతమైన తండ్రి ఉన్నారు కదా.
ఉంటారు కూడా. జ్ఞానం బ్రాహ్మణులైన మీలో ఉంది. బ్రాహ్మణులైన మీ మందిరము నిజానికి అజ్మీర్లో ఉంది. బ్రాహ్మణులు రెండు రకాలు. ఒకరు పుష్కరిణి బ్రాహ్మణులు, ఇంకొకరు సారసిద్ధులు. అజ్మీర్లోని బ్రహ్మ మందిరాన్ని చూసేందుకు వెళ్తారు. అక్కడ బ్రహ్మ కూర్చుని ఉంటాడు. గడ్డము మొదలైనవి చూపించారు. అతడికి మనిషి రూపాన్ని చూపించారు. అలాగే బ్రాహ్మణులైన మీరు కూడా మనిషి రూపంలోనే ఉన్నారు. బ్రాహ్మణులను దేవతలు అని అనరు. బ్రహ్మ సంతానమైన సత్యమైన బ్రాహ్మణులు మీరే. వారు బ్రహ్మ సంతానము కారు. తర్వాత వచ్చేవారికి ఇది తెలియదు. ఇది మీ విరాట రూపము. ఇది బుద్ధిలో గుర్తుండాలి. ఈ జ్ఞానమంతా ఉంది. దీనిని మీరు ఎవరికైనా బాగా అర్థం చేయించవచ్చు. మనం ఒక ఆత్మ, తండ్రి పిల్లలము. ఇది యథార్థ రీతిగా అర్థం చేసుకుని ఈ నిశ్చయాన్ని పక్కాగా ఉంచుకోవాలి. ఇది యథార్థమైన విషయం. ఆత్మలందరికీ తండ్రి ఒక్క పరమాత్మయే. అందరూ వారిని స్మృతి చేస్తారు. హే భగవాన్ అని మనుషుల ముఖం నుండి తప్పకుండా వెలువడుతుంది. పరమాత్మ ఎవరు అనేది ఎప్పటి వరకైతే తండ్రి వచ్చి అర్థం చేయించరో అప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ లక్ష్మీనారాయణులు ఎవరైతే విశ్వానికి అధిపతులుగా ఉండేవారో వారికే తెలియదు. మరి ఋషులు మునులు మొదలైన వారు ఇంకెలా తెలుసుకుంటారు అని బాబా అర్థం చేయించారు. ఇప్పుడు మీరు బాబా ద్వారా తెలుసుకున్నారు. మీరు ఆస్తికులు, మిగిలిన వారంతా నాస్తికులు. ఇప్పుడు మనం రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకున్నాము. కొంతమంది బాగా తెలుసుకున్నారు, కొంతమంది తక్కువగా తెలుసుకున్నారు. తండ్రి సమ్ముఖముగా వచ్చి చదివిస్తారు. కొంతమంది బాగా ధారణ చేస్తారు, మరికొందరు తక్కువగా ధారణ చేస్తారు. చదువు పూర్తిగా సాధారణమైనది, అలాగే పెద్దది కూడా. తండ్రిలో ఎంత జ్ఞానం ఉందంటే సాగరమును సిరాగా చేసినా కానీ దాని అంతాన్ని పొందలేరు. తండ్రి సహజ రీతిలో అర్థం చేయిస్తారు. తండ్రిని తెలుసుకోవాలి, స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి, అంతే. అచ్చా, మొదలతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్మృతి సదా సహజముగా ఉండేందుకు నడుస్తూ తిరుగుతూ నేను ఒక ఆత్మను, పరంధామ నివాసిని, ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాను అని ఇలా చింతన చేయాలి. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు, వారు బ్రహ్మ తనువులోకి వచ్చారు. రెండో పాయింట్, ఏ విధముగా ఆత్మిక తండ్రితో ఆత్మకు ప్రేమ ఉందో అలాగే పరస్పరం కూడా ఆత్మిక ప్రేమతో ఉండాలి. ఆత్మకు ఆత్మతో ప్రేమ ఉండాలే కానీ శరీరంతో కాదు. ఆత్మాభిమానిగా అయ్యే పూర్తి అభ్యాసము చేయాలి. ఈరోజు వరదానము, హద్దు కామనల నుండి ముక్తులుగా అయ్యి సర్వ ప్రశ్నల నుండి దూరముగా ఉండే సదా ప్రసన్న చిత్తభవ. హద్దు కామనల నుండి ముక్తులుగా అయ్యి సర్వ ప్రశ్నల నుండి దూరముగా ఉండే సదా ప్రసన్న చిత్తభవ. వరదానం యొక్క వివరణ, ఏ పిల్లలైతే హద్దులోని కామనల నుండి అంటే హద్దులోని కోరికల నుండి ఏ పిల్లలైతే ముక్తులుగా ఉంటారో వారి ముఖం పైన ప్రసన్నత యొక్క మెరుపు కనిపిస్తుంది. ప్రసన్న చిత్తులు ఏ విషయంలోనూ ప్రశ్నాచిత్తులుగా అవ్వరు. వారు సదా నిస్వార్థులుగా మరియు సదా అందరినీ నిర్దోషులుగా అనుభవము చేస్తారు. ఇతరులపై దోషాన్ని మోపరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ లెక్కాచారంని సమాప్తం చేసే ఏ ఆత్మైనా ఎదిరించేందుకు వస్తున్నా కానీ, శరీరం యొక్క కర్మభోగము ఎదిరించేందుకు వస్తున్నా కానీ సంతుష్టత కారణంగా వారు సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. స్లోగన్, వ్యర్థం యొక్క చెకింగ్ను సోమరితనముతో కాకుండా అటెన్షన్తో చేయండి. వ్యర్థం యొక్క చెకింగును సోమరితనముతో కాకుండా అటెన్షన్తో చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్. ఈ ప్రేరణ పాయింట్స్ సంతోషమనే ఖజానాతో సంపన్నులుగా, అదృష్టవంతులుగా, హర్షితముఖులుగా అవ్వండి అనే టాపిక్ పైన ఈ అవ్యక్త ప్రేరణ పాయింట్స్ తెలియచేస్తారు. అవ్యక్త ప్రేరణలో మొదటి పాయింట్, వర్తమాన సమయంలో విశ్వంలో అన్నిటికంటే ఎక్కువగా సంతోషం యొక్క అవసరమే ఉంది. మీ వద్దనైతే సంతోషం అనే ఖజానా నిండుగా ఉంది. కాబట్టి సదా సంతోషముగా ఉండండి మరియు ఇతరులకు కూడా సంతోషముగా ఉండేందుకు సాధనాన్ని అందించండి. దాని ద్వారా సర్వాత్మలు మిమ్మల్ని సంతోషం యొక్క దేవతగా భావిస్తారు. నేను సంతోషం యొక్క దేవతను అని సదా మీ యొక్క ఈ టైటిల్ని స్మృతిలో ఉంచుకోండి. ఓం శాంతి.